కోతి చూడండి ఫ్రెండ్స్, ఎలా కొబ్బరి చెట్టు ఎక్కి కూర్చుని లాగేస్తుందో పుచ్చులు. నేను ఇగో కొబ్బరికాయ ముక్కలు ఎండబెట్టాను కదా, అవి తినేస్తాయేమో అనేసి వచ్చానన్నమాట. అయితే ప్రస్తుతానికి మన కొబ్బరికాయ ముక్కల దగ్గర అయితే మకం పెట్టలేదు, కొబ్బరి చెట్టు మీద పెట్టింది. ఇదిగోండి ఎంత పెద్ద కర్ర తీసుకొచ్చాను చూడండి. నాకు అసలు చాలా భయం కోతులు కొట్టడం అంటే, కానీ కొబ్బరికాయ ముక్కలు తినేస్తే ఎలా మరి, అందుకనేసి వచ్చానన్నమాట. చాలా ఇబ్బంది పెడతాయండి మా ఏరియాలో కోతులు అయితే. అయితే ఈ వీక్లో రాలేదు, బాగానే రాలేదు అనుకున్నాను, కానీ ఇప్పుడే వచ్చినాయి చూడండి. ఇంక రేపు ఎండితే సరిపోదు నాకు కొబ్బరి ముక్కలు, కానీ ఈరోజు ఈ కోతులు వచ్చి పడిపోయినాయి అన్నమాట. నేనేమో అస్తమానం మేడెక్కి దిగలేను, నాకేమో ఆయాసం వచ్చేస్తుంది. ముక్కలు అయితే ఎండుతున్నాయి, ఇంకొక రోజు ఎండితే సరిపోతాయి. ఈరోజు ఎండ గట్టిగానే కాసింది.